Good luck. Next candidate.
ఈ క్యాండిడేట్ పేరు శివ, తండ్రి పేరు Rangaswamy, birth place Bombay.
ఏమిటి, ఎక్కడని చెప్పారు?
బాంబే సార్.
తండ్రి పేరు?
రంగస్వామి.
బతికే ఉన్నారా?
Expired sir.
తల్లి పేరు?
పార్వతి. శివ ఇప్పుడు వాళ్ళ అన్న దగ్గర ఉంటున్నాడు సార్.
అతని పేరు?
మాణిక్యం సార్.
ఏం చేస్తుంటాడు?
ఆటో డ్రైవర్గా ఉంటున్నాడు సార్.
ఆటో. ఆ మాణిక్యాన్ని వెంటనే ఇక్కడే పిలిపించండి.
Okay sir.
అన్నయ్య.
ఆ శివ, ఎరా ఇంటర్వ్యూ ఓకేనా? ఏ ప్రాబ్లం లేదు కానీ ఎట్లా పాస్ అయినా?
ప్రాబ్లమేం లేదన్నయ్య, డీజీపీ గారు నిన్ను పిలుచుకురమ్మన్నారు.
డీజీపీయా? నన్నా? ఎందుకు?
తెలీదన్నయ్య, వెంటనే పిలుచుకురమ్మన్నారు. వెళ్దామా?
ఆ వెళదాం వెళదాం వెళదాం.
సార్, మాణిక్యం వచ్చాడు సార్.
నమస్కారం సార్.
కూర్చోండి.
లేదు పర్వాలేదు, ఏదో పిలిచారని చెప్పారు.
ఏం లేదు, బాంబేలో మాణిక్యం అని ఒక పాత ఫ్రెండ్ ఉండేవాడు. అతనేమో అనుకొని పిలిపించాను. ఎన్నాళ్ళుగా ఆటో తోలుతున్నారు?
నాలుగేళ్లుగా తోలుతున్నాను.
ఎలా ఉంది ఈ జీవితం?
ఏదో దేవుడి దగ్గర బాగానే ఉంది సార్.
భార్య పిల్లలు అంతా బాగున్నారా?
నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్.
ఓ ఆల్ రైట్, ఇందులో సంతకం చేయండి. మీరు వెళ్ళొచ్చు.
చాలా thanks sir, వస్తానండి, నమస్కారం.
basha ఫైల్ తీసుకురండి.
ఏ భాష సార్?
బాంబే భాష.
అయ్యో, ఆ బాంబే స్మగ్లరా?
ఏమిటి సార్ ఇది? భాష పేరు చెప్తేనే కంగారు పడుతున్నారు.
అతను చాలా భయంకరమైన వ్యక్తి సార్. అతను చచ్చి నాలుగేళ్ళు అయింది. ఇప్పుడు ఎందుకు ఆ ఫైలు?
ఆ ఫైల్ తీసుకురండి.
సరే సార్.
నాన్న, నీ మొదటి ఆశయం నెరవేర్చాను.
సార్, పోలీసులు.
ప్రియా, నువ్వు ట్యాక్సీలో ఇంటికి వెళ్ళు, నేను తర్వాత వస్తాను. ఇది పర్సులో ఉంచు.
ఏమి డాడీ ఇది?
తర్వాత చెప్తాను, పర్సులో ఉంచు.
Okay daddy.
నమస్కారం కేశవ్ గారు.
నమస్కారం నమస్కారం. ఏంటి ఇలా వచ్చారు?
ఇక్కడ ఎవరో డైమండ్ స్మగ్లింగ్ చేస్తున్నారని.
డైమండ్సా?
అవును సార్.
మన ఊరే చెడిపోయింది. వెళ్ళండి వెళ్ళండి ప్లీజ్.
వస్తాం sir.
Auto Manikyam.
Hiya.
Hi yeah.
Why standing? You want auto yeah?
Yeah yeah Coming yeah.
Come yeah.
మీ గురించి అనుకుంటున్నాను.
ఎందుకండి?
మాట్లాడకపోతే ఇండియా వాడు చచ్చిపోతాడని చెప్పారే, సూపర్ మ్యాటర్ యా.
టాక్సీయా? అయ్యో
ఎందుకు తిప్పేశారు? గొడవలంటే భయమా?
అవును, గొడవలంటే చాలా భయం అండి. అంతే కదండి, చాలా తప్పండి.
ఆడపిల్లంటే ఎలా ఉండాలనుకుంటున్నారు?
చీర కట్టుకుని పువ్వులు బొట్టుతో అందంగా లక్షణంగా ఉండాలనుకుంటానండి.
మీకు పెళ్ళయిందా?
ఏ పిల్ల ఇంకా వెంటపడలేదండి, ఏమో ఫీలింగ్గా ఉందండి.
మీరే వెంటపడొచ్చుగా.
No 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 no, very very bad. Kantha Keerthi Kanakam వెంట మగాళ్ళు పోకూడదండి, మగాళ్ళ వెంటే ఇవన్నీ రావాలండి.
భలే మాట్లాడతారు.
ఇండియన్ కదండి.
I like you yeah.
Same here yeah. ఒక ఇరవై ఇచ్చుకోండి. Thanks.
తరచూ మిమ్మల్ని చూడాలనిపిస్తుంది.
అయ్యో, మీలాంటి వాళ్ళు మా ఆటో ఎక్కాలంటే మా ఆటో అదృష్టం చేసి ఉండాలి. అయ్యో, are always welcome.
Bye.
Good afternoon madam. Madam madam ఏ మేడం, ఇది ఆటోలో, ఇది ఆవిడకి ఇవ్వాలయ్యా.
ए, ए, अंदर कहाँ जा रहे हो? अरे नहीं जाने का। अरे जाओ बाहर।
నేను తీసుకెళ్ళనా?
हाँ ले जाओ।
నీకెవడయ్యా ఉద్యోగం ఇచ్చాడు?
अरे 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 अंदर कहाँ जा रहे हो?
అరే ఇదిగో ఇదిగో, నా ఆటలో.
अरे रुक जाओ रुक जाओ। अरे बोल रहा हूँ ना, रुक जाओ।
Madam మేడం మేడం,
ma'am साहब, मैम साहब,
ఏమిటి?
ये आदमी अंदर घुसे जा रहा है।
అందరు గుసా జా రహా హై, తుమ్ జాओ.
అచ్చా తుమ్ జావ్.
చాలా బద్మాష్.
ఏమిటి మాణిక్యం?
మేడం, ఇది ఆటోలో ఉంది, మీదేనా ఇది?
అవును.
ఇందులో ఏమున్నాయో తెలుసా?
ఏమున్నాయి?
డైమండ్స్.
ఓహో, తెలీదండి.
వీటి విలువెంతో తెలుసా? కొన్ని లక్షలు, కోటి కూడా ఉండొచ్చు.
ఓహో, ఉంచండి, నేను వస్తాను.
ఆగండి, ఇవి నాకు ఇవ్వకుండా మీరే ఉంచుకొని ఉంటే ఎలా ఉండేవారో తెలుసా?
ఆ తెలుసే.
చెప్పండి.
ఎంతో డాబుగా ఇలాంటి బంగ్లా కట్టుకుని, ఎంతో గొప్పగా బంధుబలగాన్ని చేర్చుకుని, ఎవరు ఎప్పుడు ఏది దోచుకుపోతారో అని భయం భయంగా, మనశ్శాంతి లేకుండా, నిద్ర లేకుండా, ఆకలి లేకుండా లబోదిబోమని గింజుకునేవాడిని. No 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 no, keep it yourself and enjoy it yourself. Good afternoon madam.
Priya, Priya.
Daddy, ఏమిటి వెతుకుతున్నారు పర్సులో? ఇదేగా?
ఓ, ఇది నీ దగ్గర ఉందా? నీ పర్సంతా వెతుకుతున్నాను. సర్లేమా,
ఏమి డాడీ, కొత్తగా డైమండ్స్ వ్యాపారం ప్రారంభించారా?
కూతురు పెళ్లిగా నగలుకుంటే నేను నగలు వ్యాపారం చేస్తున్నట్టేనా? అంతా నీ పెళ్లి కోసమేనమ్మా.
డాడీ, నేను వచ్చేటప్పుడు ఆ హోటల్కి పోలీసులు వచ్చారే, ఎందుకొచ్చారు?
ఏంటమ్మా నేనేదో తప్పు చేసినట్టు ప్రశ్నిస్తున్నావు? ఏదైనా అండర్ గ్రౌండ్ బిజినెస్ చేస్తున్నా అనుకుంటున్నావా? మంచి దానివమ్మా. పది ఉండాలి, తొమ్మిదే ఉన్నాయి. ఇంకోటి ఏది?
తెలీదు.
ప్రియా, నువ్వు హోటల్ నుంచి ట్యాక్సీలో కదా వచ్చావు?
కాదు, ఆటోలో.
ఆటోనా? ఏ ఆటో, ఏ నంబర్ గుర్తులు తెలుసా?
తెలుసు.
గుడ్. రే డైమండ్ని ఆటో వాడు తీసుండాలి.
సార్.
ఎలాగైనా మనం వెతికి పట్టుకుని ఆ డైమండ్ తీసుకురా.
Yes sir.
Daddy, అతని గురించి నాకు బాగా తెలుసు. నిజానికి ఆ డైమండ్స్ ని నేనే అతని ఆటోలో మర్చిపోయి వచ్చాను. అతనే వచ్చి తిరిగిచ్చాడు. ఆ డైమండ్ అతను తీసుకొని ఉన్నాడు. అతను చాలా మంచివాడు డాడీ.
మంచివాడేనమ్మా, కానీ ఆటోలు ఎక్కడి నుంచి జారిపోయి ఉండొచ్చు కదా. ఒక డైమండ్ ఖరీదు నలభై లక్షల రూపాయలమ్మా. ఓ ఏ
ఇక్కడే. అదిగో ఆ ఆటోయే.
ఆటో ఆపి వాడిని చెక్ చేయండి రా.
బూట్లు బూట్లు తీయండి. సాక్షులు వాటిలో ఉంటాయి. హ్యాండ్స్ మడతావా మేడం మడత కూడా ఇవ్వండి. తీయండి. ఎక్కడ తీయండి.
ఏ ఆగండి,
పైన కింద అంతా చూడండి.
వీడి దగ్గర లేవు సార్. ఆటోలో చెక్ చేయండి.
ఏంటండి నన్ను చెక్ చేస్తున్నారే?
ఒక డైమండ్ మిస్ అయింది, అందుకే.
వెళ్ళిపో, ఎక్కడికైనా వెళ్ళిపో. నాకు నాకు ప్రమాణం చేయి.
అన్నీ చెక్ చేయండి.
ఏయ్, ఏం చేస్తున్నారు? డైమండ్ వెతకమన్నారు డాడీ. ఆటోని నాశనం చేయమనలేదు. Stop it!
Diamond ఎక్కడ దాచావో చెప్పు. హలో,
రే, డైమండ్ దొరికింది.
దొరికిందా? అయితే వస్తున్నా సార్.
Hello hello, ఏయ్, అట్లీస్ట్ సారీ అయినా చెప్పు.
రై, diamond దొరికిందట, రండి రా పోదాం.
I'm extremely sorry, మీ గురించి తెలియక.
పర్వాలేదండి, మేం పేదవాళ్ళం, ఇవన్నీ మాకు మామూలే.
దీనికి ఎంత ఖర్చు అవుతుందో అది
మీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వెళ్ళండి.
ఐఎమ్.